హాయ్ ఫ్రెండ్స్, మే నెల అనేది మనకు పచ్చిమిరప వేసుకోవడానికి అనువైన సమయం. మే జూన్ నెలలో పచ్చిమిరప వేసుకుంటే మనకు మంచి రేట్లు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో ఎలాంటి పచ్చిమిరప రకాలను వేసుకోవాలి, ఎలాంటి పచ్చిమిరప రకాలను వేసుకున్నప్పుడు మంచి దిగుబడి వస్తుంది, అలాగే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడు మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుందన్న పూర్తి వివరాలు మన తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు మే నెలలో మనం జూలీ కానీ గౌతమి కానీ ఇలాంటి పచ్చిమిరప రకాలని వీటి గురించి తెలుసుకోవాలంటే మనకు ఫుల్ వీడియో దీని కింద మీకు నోటిఫికేషన్లో వస్తుంది, ఒకసారి వెళ్ళి చూడండి. మీరు చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఈ జూ రకం వచ్చేసి జూలీ ఎయిట్ సెవెన్ ఎయిట్ అనే రకం రవి హైబ్రిడ్ సీడ్స్ నుంచి మనకు Deccan eight Deccan double eight seven కానీ, లేదంటే మనకు ఈ గౌతమి వన్ డబల్ త్రీ కానీ, సుప్రజ ఎయిట్ సెవెన్ ఎయిట్ కానీ, ఇలా అన్ని రకాలు కూడా మనకు వేసవిలో వేసుకోవడానికి అనువైన రకాలు. ఈ పచ్చిమిరప రకాలను ఇప్పుడు సాగు చేసుకోవడం వల్ల మనకు మార్కెట్లో మంచి ధర తగలడమే కాకుండా మనకు అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే చాలా వరకు ఇప్పుడు ఎండ తీవ్రత కూడా ఈ మొక్కలు ఇప్పుడు నారు పోసుకుంటే నారు వచ్చే టయానికి ఎండ తీవ్రత కూడా తగ్గి మొక్కలు ఎక్కువగా బతకడానికి అవకాశం ఉంటుంది. మీలో ఎవరైనా సరే పచ్చిమిరప సాగు చేయాలనుకుంటే తెలుగు యువ రైతు టీం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా ఉంటుంది. మీరు ఒకవేళ ఈ వీడియో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వెబ్సైట్లలో చూస్తున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్లలో ప్లేలిస్ట్ ఉంటాయి పచ్చిమిరపకు సంబంధించి. ఎలాంటి మందులు వాడుకోవాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ప్రతిదీ మీకు ఎటువంటి సందేహం ఉన్నా కూడా మన తెలుగు యువరైతు టీం అనేది మీకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఈ పచ్చిమిరపే కాదు, మిరప, లావు మిరప, ఎండు మిరప, ఇలా ఏ రకమైన మిరప అయినా సరే మీరు సాగు చేయాలనుకున్నప్పుడు మీకు కావాల్సినటువంటి హండ్రెడ్ పర్సెంట్ నాణ్యమైన అలాగే క్వాలిటీ ఇన్ఫర్మేషన్ మన తెలుగు యువరైతు టీం అనేది మీకు అందిస్తుంది. ప్రతి రైతన్న కూడా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే వీడియో షేర్ చేయండి, ప్రతి రైతుకు చేరే విధంగా సపోర్ట్ చేయండి. మీరు మీ అలాగే మే నెలలో వేసవిలో పంటలను ఏ విధంగా కాపాడుకోవాలన్న ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్లో శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్లో వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చూడండి. ప్రతి ఒక్క రైతన్నకు నేను ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎప్పుడైనా సరే నాణ్యమైన కంటెంట్ తెలుసుకున్నప్పుడు మాత్రమే మీరు అభివృద్ధి సాధించగలుగుతారు. అంతేగాని యూట్యూబ్లో వచ్చేటువంటి అధిక ధర, అధిక దిగుబడి అనే పదాలని మీరు ఎక్కువగా ఆశించినట్లయితే నష్టపోయే అవకాశం ఉంటుంది. ప్రతి రైతన్న కూడా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకుని అభివృద్ధి సాధిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.